Hello friends, నేను మీ Satish ని. అండ్ నవంబర్ 14, 15 ఈ 2 రోజులు వైజాగ్ బాగా బిజీ అయిపోతుంది. ఈ మెగా ఈవెంట్ జరుగుతుంది. ఇది ఇంటర్నేషనల్ దేశాలు, అన్ని దేశాల నుంచి, ప్రపంచ దేశాల నుంచి 40 దేశాలు, ఈ 40 దేశాల నుంచి విదేశాంగ శాఖ కార్యదర్శులు, రాయబారులు, మినిస్టర్స్, మంత్రులతో పాటు ఆ దేశాల భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవడానికి నవంబర్ 14, 15 2 రోజులే ఉంది కేవలం. ఈ 2 రోజుల్లో వైజాగ్ ముస్తాబు చేస్తారు ఆల్మోస్ట్. సో వాళ్ళ నగర పురవీధులన్నీ కూడా చాలా అందంగా తయారు చేశారు. సో ఈ ఇంటర్నేషనల్ ఈవెంట్కి వైజాగ్ వేదిక కానుంది. నవంబర్ 14, 15 ఈ 2 రోజుల్లో అతిరథ మహారథులతో వ్యాపార భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న మెగా ఈవెంట్ ఇది. దీనికోసం ఇక్కడ చూస్తున్నారా, క్రేన్ వచ్చింది. ఈ రోడ్ల సైడ్ ఉన్న మన వీధి లైట్లు కన్నిటికీ కూడా బ్యూటిఫికేషన్లో భాగంగా రంగులు వేస్తున్నారు. సో లైటింగ్ వర్క్ ఏంటి అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. క్రేన్ సహాయంతో అక్కడికి వెళ్ళి ఆ క్రేన్ మీద ఉన్న సిబ్బంది రంగులు వేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, వీధుల్లో ఎక్కడ చూసినా మనకు కొత్తగా అలంకరణ అంతా కూడా బాగా ముస్తాబయింది. ఇక్కడ పెయింటర్స్ వర్క్ చేస్తున్నారు. సో వీధుల్లో కూడా ఇలాగే పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. ఇంకా అక్కడి నుంచి గ్రీనరీ విషయానికి వస్తే ఎక్కడ తగ్గలేదు. సో నగర రహదారులన్నింటిలో కూడా కొత్త కొత్త మొక్కలు, అలంకరణ మొక్కలు, పువ్వుల మొక్కలు, క్రాటన్స్ లాగా అన్నీ తెచ్చివేశారు. ఇదే సందర్భంగా విశాఖ సందర్శనార్థం వచ్చిన ఈ ఈవెంట్ ముందే వైజాగ్లో కూడా సందర్శకులు ఇక్కడ నగరాభివృద్ధి సంస్థ వారిది ఈ వైజాగ్ సిటీ సెంట్రల్ పార్క్ అని ఉంది. ఇది మన కాంప్లెక్స్ ఎదురుగుండా ఉంటుంది. ఇక్కడ కూడా విజిటర్స్ చాలా పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఇది నగర నడిబొడ్డున ఉంది కాబట్టి ఇక్కడికి చాలా ఈజీగా రీచ్ అవ్వచ్చు. కాంప్లెక్స్ ఎదురుగుండా ఉంది ఇది. ఎవరైనా కొత్తగా వైజాగ్ వస్తే తప్పనిసరిగా విజిట్ చేసిన ప్లేస్ ఇది. సో ఈ సెంట్రల్ పార్కు కాంప్లెక్స్ ఎదురుగుండా ఉంటుంది వైజాగ్లో. సో ఇది ఉడావారి ఆధ్వర్యంలో నడిపించబడుతుంది. ఉడావారిది ఇది. ఈ పార్క్కి విజిటర్స్ చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. చూడండి, మనకి ఇక్కడ నేను 3 వీడియోలు పోస్ట్ చేశాను కదా. ఇప్పుడు లాస్ట్గా చివరిగా మీకు మన గోడల మీద అందమైన మన జీవాలు, మూగ జీవాల తాలూకా అలంకరణ ఫొటోస్ కూడా వేశారు. సో గోడలన్నీ కూడా రకరకాల పెయింట్స్తో ముస్తాబు చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నారు మృగరాజులు, ఖడ్గమృగం, ఇలా అన్ని చిత్రరాజు బొమ్మలన్నీ పెయింటర్స్ చక్కగా చిత్రీకరించారు. ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటే ఒక అద్భుతమైన అనుభూతి అయితే మనకు కలుగుతుంది. అండ్ నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా బయట ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.